Nalgonda జిల్లా ఫ్లోరైడ్ బాధితుల కోసం ఏర్పాటు చేస్తున్నటువంటి సొరంగ మార్గం ఈ టన్నెల్ అకస్మాత్తుగా కూలిపోవడంతో ఎంతోమంది ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుంది. అయితే దానికి సంబంధించినటువంటి విషయాలు ఇప్పుడు ఇక్కడ తెలుసుకుందాం. శ్రీశైలం ఎడమగట్టు కాల్వ సొరంగం ప్రాజెక్టు ఇప్పుడు నల్గొండ జిల్లాలో కరువు పీడిత ప్రాంతాలకి, ఆ ఫ్లోరైడ్ సమస్యలు ఉన్న ప్రాంతాలకు పరిష్కరించేందుకు ఇప్పుడు ఇది స్టార్ట్ చేయబడింది. అయితే ఈ ప్రాజెక్టు ద్వారా సాగు మరియు తాగునీరు అందించాలనేటువంటి ఒక లక్ష్యంతో ముందుకు సాగుతుంది. నిధుల ఆ నిధుల కొరత, టన్నెల్ బోరింగ్ మిషన్ మరమ్మతులు వంటి ఈ కారణాలతోటి డిసెంబర్ టూ థౌజండ్ నైన్టీన్లో ఆగిపోయింది. అయితే తాజాగా చూస్తే ఇప్పుడు మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఈ పనులని ఇప్పుడు ప్రారంభమయ్యాయి. అయితే ఈ ప్రాజెక్టు ప్రారంభం నుంచే ఇది అనేక సవాళ్లను ఎదుర్కొంటుంది. అయితే ప్రారంభంలోనే ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్ల అంచనాతో ప్రారంభమైనటువంటి ఈ ప్రాజెక్టు ఇప్పటి వరకు నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల వరకు పెరిగింది. అయితే ఇప్పటికీ రెండు వేల ఏడు వందల కోట్లు ఖర్చు చేస్తే ఇంకా చాలా కోట్లు అవసరం ఉంది. సో ఈ తరుణంలోనే ఇప్పుడు ఆ ప్రాంతంలో ఇటువంటి దుర్ఘటనలు చోటు చేసుకోవడం చాలా బాధాకరమైన విషయం. అయితే ఈ నల్గొండ జిల్లాలోని దేవరకొండ, మునుగోడు ఆ నియోజకవర్గాలకు సాగునీరు, ఆ తాగునీరు అందించాలనేటువంటి గొప్ప లక్ష్యంతో స్టార్ట్ అయింది. ఈ అంతలోనే ఇటువంటి దుర్ఘటనలు చాలా అందరికీ బాధాకరంగా కనిపిస్తున్నాయి. అయితే ఆరు నియోజకవర్గాల్లో మూడు లక్షలకు పైగా ఎకరాలకు సాగునీరు, ఐదు వందల పదహారు ఫ్లోరైడ్ పీడిత ప్రజలకు ఆ తాగునీరు అందించేటువంటి లక్ష్యంతో ఈ పనులు కొనసాగుతున్నాయి. దశాబ్దాల కాలంగా ముందుకు సాగడం లేదు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఈ ప్రాజెక్టు పనులను ఇప్పుడు పూర్తి చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ ఎట్లాగో ఫుల్గా ఫోకస్ పెట్టింది. సో ఐదేళ్ల తర్వాత ఈ పనులు ప్రారంభమైనాయి. అంతలోనే ఇది జరగడం చాలా అందరికీ బాధ కనబడుతుంది. సో ఈ శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి నల్గొండ జిల్లాకు తరలించే ప్రాంతం పూర్తిగా నల్లమల అటవీ ప్రాంతం, నల్లమల అటవీ ప్రాంతం కావడం, సో నిబంధనల మేరకు ఓపెన్ కాలువ పనులు తవ్వి చేయాలంటే చాలా కష్టమైన పని. అందుకే టన్నెల్ పనులు నీటిని తరలించాలని, టన్నెల్ ద్వారా నీటిని తరలించాలని ప్లాన్ చేశారు. ఇక ఆయకట్టుకు సాగునీటిని మరలించేందుకు నిర్మిస్తున్న ఈ ఎస్ఎల్బిసి సొరంగం చాలా అతిపెద్దది. ఈ టన్నెల్ నాగర్ కర్నూలు జిల్లాలోని ఆమ్రాబాద్ మండలం దోమల్పేట నుంచి స్టార్ట్ అవుతుంది. అచ్చంపేట మండలం మన్యవారి దగ్గర పూర్తవుతుంది. అయితే శ్రీశైలం నీటి మట్టం ఎనిమిది వందల ఇరవై ఆరు అడుగుల నుంచి నీటిని మళ్లించేలా నాలుగు వేల క్యూసెక్ల సామర్థ్యంతో నలభై మూడు పాయింట్ తొంభై మూడు కిలోమీటర్ల దూరం ఈ టన్నెల్ బోరింగ్ మిషన్ తోటి సొరంగం అనేది ఇప్పుడు తవ్వుతున్నారు. అయితే దీని ద్వారా వచ్చిన నీటిని డిండి బ్యాలెన్సింగ్ రిజర్వర్లోకి అసలైతే నింపాలి. శ్రీశైలం వైపు నుంచి చేపట్టిన ఇన్లైట్ సొరంగం పదమూడు పాయింట్ తొంభై ఏడు కిలోమీటర్ల తవ్వకం అది ఆల్రెడీ పూర్తయిపోయింది. నీళ్లు బయటకు వచ్చేటువంటి అవుట్లెట్ వైపు నుంచి ఇరవై పాయింట్ నాలుగు కిలోమీటర్ల దూరం ఆల్రెడీ దాన్ని తవ్వేశారు. సో మొత్తం మీద మరో తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల సొరంగం ఇప్పటికి ఇంకా తవ్వాల్సి ఉంది. ఈ టైంలోనే ఈ దోమలపెంట సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. అయితే ఈ ఎస్ఎల్బిసి ప్రాజెక్టులో భాగంగా డిండి రిజర్వాయర్ నుంచి ఆయకట్టుకు నీటిని తరలించేందుకు సెవెన్ పాయింట్ నూట ముప్పై కిలోమీటర్ల మేర సొరంగం కూడా ఆల్రెడీ తవ్వేశారు. ఈ రెండో సొరంగ మార్గం ఇప్పటికే ఆల్రెడీ పూర్తయింది. నల్గొండ జిల్లా చందంపేట మండలం తెల్దేవరపల్లి నుంచి నేరేడుగొమ్మ వరకు ఉంది. అయితే టీబీఎంతో చేపట్టిన ఈ ప్రధాన సొరంగం పనులు పూర్తి కావాల్సి ఉంది. త్వరలోనే పూర్తయిన భావిస్తున్న టైంలోనే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఎట్టకేలకు నల్గొండ జిల్లా ప్రాంత వాసులకు ఇవ్వాల్సినటువంటి సంక ఇవ్వ సంకల్పించినటువంటి తాగునీరు, సాగునీరు ఈ ప్రమాదం చోటు చేసుకోవడంతో వారికి అందరికీ చాలా ఇబ్బందులు అయ్యేటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద నిన్న రాత్రి వరకు చూస్తే చాలా ఎటువంటి అక్కడ నుంచి సొరంగంలో చిక్కుకున్నటువంటి వారి నుంచి ఎటువంటి సమాచారం కూడా రావట్లేదు. దాని గురించి అక్కడ నుంచి ఎటువంటి సమాచారం కానీ మెసేజ్ కానీ వస్తుందా అని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. సో టన్నెలు చిక్కుకుపోయినటువంటి ఎనిమిది మంది కోసం అనేక రకాలుగా రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నట్టుగా మంత్రులు చెప్తున్నారు. ఇప్పటికే అక్కడ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఆర్మీ, నేవీ అధికారులతోటి మంత్రులంతా సమీక్షలు చేస్తున్నారు. సో మూడు బృందాలుగా అక్కడికి వెళ్ళి వారిని రక్షించే ప్రయత్నంలో అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఆ ప్రమాదం జరిగిన ప్లేస్లో చూస్తే నీళ్లు, మట్టి ఉండటం వల్ల లోపలికి వెళ్ళలేకపోతున్నట్టుగా అక్కడ సమాచారం అందిన దా దాన్ని బట్టి సమాచారం తెలుస్తుంది.